KBR news కి స్వాగతం.
నమస్తే. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యన ఎక్కడా కనిపించడం లేదు, వినిపించడం లేదు. కనిపించిన ఎప్పుడో మెరుపులాగా అలా వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోతున్నారు. రాజకీయాల్లో పెద్దగా యాక్టివ్గా లేనటువంటి వ్యక్తిలాగా వారి మధ్యన ఫోకస్ అవుతున్నారు. బహుశా షూటింగ్లో ఉండిపోతున్నారేమోనని అనుకుంటున్నారు. కానీ అప్పుడప్పుడు వచ్చి ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చి టక్కన వెళ్ళిపోతున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. చివరికి వారి పార్టీలో ఉన్నటువంటి శ్రీకాళహస్తి ఇన్ఛార్జి గారు వారి కుటుంబం మర్డర్ కేసులో ఇరుక్కున్నా, ఆయన తీవ్రమైన అభిమాని అయినటువంటి శ్రీనివాసులు రాయుడు హత్యకు గురైన వారి కుటుంబాన్ని పలకరించడానికి కూడా ముందుకు రావడం లేదు. వారి కుటుంబం పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని పలకరించలేదని ఆవేదన చెందుతున్నా కూడా ఏమీ మాట్లాడటం లేదు. కారణాలు ఏంటో తెలియదు. కానీ రెండు వార్తలు చాలా హల్చల్ చేస్తున్నాయి. ఒకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు త్వరలో ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించబోతున్నారు అని. అదేంటంటే 5 రోజుల పాటు ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమైనటువంటి మంత్రులు సింగపూర్ వెళుతున్నారని, 26వ తారీఖు నుంచి 30 వరకు ఇండియాలో అవైలబుల్గా ఉండరని, ఆ 5 రోజుల పాటు పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చేస్తున్నారని చాలా హల్చల్ చేస్తున్నటువంటి వార్త. దీనిలో నిజముందా లేదా అనేది ఇక్కడ ప్రశ్న. నాకు తెలిసినంతవరకు నిజముండే అవకాశం లేదు. 5 రోజుల ముఖ్యమంత్రి కోసం పవన్ కళ్యాణ్ గారు కక్కుర్తి పడతాడని నేను అనుకోవటం లేదు. ఇది ఒక వార్తను కావాలని కొందరు ప్రచారం చేస్తున్నారు అనిపిస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఊళ్ళో లేనప్పుడు మాత్రమే ముఖ్యమంత్రిగా పనికొచ్చేటటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని ముద్ర వేయాలని ఏదైనా ప్రయత్నం చేస్తున్నారేమోనని అనిపిస్తున్నది. ఇంకా రెండో విషయం ఏంటంటే సెప్టెంబర్ నుంచి పవన్ కళ్యాణ్ గారు పార్టీ మీద దృష్టి సారించనున్నారు. తాను గెలుచుకున్నటువంటి 21 నియోజకవర్గాలే కాకుండా ఇంకా 60 నియోజకవర్గాల మీద ఆయన కాన్సన్ట్రేషన్ చేయబోతున్నారు. పార్టీ మీద పట్టును సాధించడానికి ప్రయత్నం చేయబోతున్నారనే మాట కూడా వినిపిస్తూ ఉన్నది. ఇది కొంత వాస్తవం అయితే అవ్వవచ్చునేమోనని నేను అనుకుంటున్నాను. కారణం ఏంటంటే దీనిలో రెండు విషయాలు మనం తెలుసుకోవాలి. ఒకటి, కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఆయన జనసేన పార్టీ మీద దృష్టి పెట్టలేదు అనేది ఇండైరెక్ట్గా అంగీకరిస్తున్నటువంటి అంశంగా మనం భావించాలి.
21 నియోజకవర్గాలు వారికి చాలా పట్టున నియోజకవర్గాలుగా వారు భావిస్తున్నారని కూడా భావించాలి. నిజంగా పట్టున నియోజకవర్గాలు కాదు, వారిద్దరూ కలవటం వల్ల అవి పట్టున నియోజకవర్గాల్లాగా కనిపిస్తున్నాయి. ఇంకో 60 నియోజకవర్గాలంటే 81 నియోజకవర్గాలను ఆయన టార్గెట్ చేస్తూ పార్టీని పటిష్టం చేసుకుంటూ రాబోయే ఎన్నికల్లో ఒక బలమైన శక్తిగా ఎదగాలని అనుకుంటున్నాడు అనేది ప్రచారం జరుగుతున్నటువంటి అంశం. అంటే తెలుగుదేశాన్ని కాదని 81 నియోజకవర్గాల్లో తన బలాన్ని పెంచుకునేటటువంటి ప్రయత్నం పవన్ కళ్యాణ్ గారు చేస్తారా? అలా చేస్తే లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అంగీకరిస్తారా? ప్యారలల్గా రెండు పార్టీలు బలపడటానికి చంద్రబాబు నాయుడు గారు అంగీకరిస్తారా, అంగీకరించరా అనేది ఇక్కడ ప్రశ్న. అంగీకరించినా అంగీకరించకపోయినా పవన్ కళ్యాణ్ గారు సొంతంగా బలాన్ని పెంచుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు అని ఆయన అభిమానులు అనుకుంటున్నారు. చేయటం అనేది సహజంగా బలమైన రాజకీయ పార్టీగా ఈ రాష్ట్రంలో ఎదగాలి అనేటువంటి భావన ఉన్నవాళ్ళు చేసేటటువంటి పని. పవన్ కళ్యాణ్ గారు నిజంగా బలమైనటువంటి శక్తిగా ఎదగాలనుకుంటున్నాడా, లేక చంద్రబాబు నాయుడు గారి పక్షానే ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడమే ప్రధాన ధ్యేయంగా పనిచేయాలనుకుంటున్నాడనే అంశం రాబోయే కాలంలో తేలిపోతుంది. ఈ అంశం బయటకు వచ్చింది. ఈ బయట కూడా బహుశా పవన్ కళ్యాణ్ గారే వారి పార్టీనే లీక్ ఇచ్చినట్టుగా నాకు అర్థమవుతుంది. అంటే బయట ఏమనుకుంటున్నారంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ గురించి పట్టించుకోవటం లేదు, తెలుగుదేశానికి చాకిరీ చేయటం కోసమే తన శక్తినంతా వినియోగిస్తున్నాడు, పార్టీని పెంపొందింప చేయటానికి ఆయన దృష్టి పెట్టడం లేదు, పట్టించుకోవటం లేదు, ఇంకా జనసేన పార్టీ ఎందుకు అనేటువంటి భావన జనసేన కార్యకర్తల్లోనూ నాయకుల్లోనూ వచ్చింది. కాబట్టి దాన్ని అణిచివేయటానికి, దాన్ని పక్కకు నెట్టడం కోసమే ఈ వార్తను ప్రచారంలోకి తీసుకొచ్చారని నేను భావిస్తున్నాను. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి మొత్తం టోటల్గా టైం అంతా వినియోగించి ఆయన పార్టీని బలోపేతం చేసుకోవాలనేటువంటి దృష్టి ఉందా లేదా అనేది రాబోయే 2 నెలల్లో తేలిపోతుందని నేను భావిస్తున్నా. అలాంటి దృష్టి ఖచ్చితంగా ఆయన పెడితే ఖచ్చితంగా తెలుగుదేశం నుంచి రియాక్షన్ వస్తుంది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తెలుగుదేశాన్ని కాదని మరొక పార్టీని పెంపొందించటానికి, పెరగటానికి సహాయపడరు సరిగదా, దాన్ని అణిచివేయటానికి ప్రయత్నం చేస్తారు. దానికి ఒకటే కారణం, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఉంటారు. ఆయన తప్పుకుంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనుకునేది ఎవరిని? ఆయన కుమారుడైనటువంటి లోకేష్ గారిని. ఆయన సమర్థుడా, అసమర్థుడా, అర్హుడా, అర్హుడు కాదా అనే అంశాలు ఆయనకు అనవసరం. ఎట్టి పరిస్థితుల్లోనూ తన కుమారుణ్ణి వారసుడుగా చేసి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయాలనేటువంటి పట్టుదలతోనే ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు.
మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ప్యారలల్గా పెరిగితే వచ్చే ప్రమాదాన్ని ఆయన గుర్తించలేడని అనుకుంటే చాలా పొరపాటు. కాబట్టి ఈ వ్యూహం నుంచి, అంటే చంద్రబాబు నాయుడు గారు తన కుమారుణ్ణి ముఖ్యమంత్రిగా చేయాలనేటువంటి ఒక వ్యూహం నుంచి ఏమి నేర్చుకుంటాడో పవన్ కళ్యాణ్ గారు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేయాలనేటువంటి కోరిక ఆయనకి ఉందా లేదా అనేది చాలా సందేహమైనటువంటి అంశం. నాకు తెలిసి ఆయనకు అలాంటి కోరిక ఉందని నేను అనుకోను. ఎందుకంటే ఆయన అలాంటి అడుగులు వేయటం లేదు, వెయ్యాలని అనుకోవటం లేదు. కాకపోతే జన సైనికులు